హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. Friends, చాలామంది టయోటా ఇన్నోవా క్రిష్ట కావాలని చాలామంది పర్సనల్గా మెసేజ్లు పెడుతున్నారు అండ్ కమెంట్ కూడా చేసి అడుగుతున్నారు. సో అలాంటి వాళ్ళ కోసం ఈరోజు టయోటా ఇన్నోవా క్రిష్ట అయితే తీసుకురావడం జరిగింది. ఈ వెహికల్ డీటెయిల్స్ అనేది చెప్పే ముందు ఫ్రెండ్స్, అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్. మీకు ఎవరికైనా సెకండ్ హ్యాండ్ కార్ల మీద ఇంట్రెస్ట్ ఉంటే కనుక మన ఛానల్లో చాలా వరకు సెకండ్ హ్యాండ్ కార్లు అప్లోడ్ చేయడం జరిగింది. లో బడ్జెట్ నుంచి హై బడ్జెట్ వరకు and basic to top end వరకు అన్ని రకాల కార్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. Like Innova Crysta, Ertiga, Swift, Swift Dzire, Volkswagen Polo, Skoda Rapid ఇలాంటి చాలా వరకు వెహికల్స్ అయితే మన ఛానల్ అప్లోడ్ చేయడం జరిగింది. వీలైతే ఒకసారి మన ఛానల్ విజిట్ అవ్వండి. మన ఛానల్లో ఉన్నటువంటి కార్లు అయితే చూడండి. మీకు అందులో మీ బడ్జెట్ రిలేటెడ్ ఏదైనా కార్ కనుక నచ్చినట్లయితే కనుక ఆ వీడియో టైటిల్లో అయితే ఓనర్ నెంబర్ అనేది మెన్షన్ చేయడం జరుగుతుంది. ఇన్ కేస్ మీకు ఏదైనా కార్ నచ్చితే కనుక ఇచ్చినటువంటి నెంబర్కి అయితే కాల్ చేసి వాళ్ళు చెప్పినటువంటి లొకేషన్కి వెళ్ళండి. లొకేషన్కి వెళ్ళే ముందు సంబంధిత కార్ యొక్క నంబర్ ప్లేట్ కూడా మనం విజిబుల్గా పెట్టడం జరుగుతుంది. సో నంబర్ ప్లేట్ అనేది స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకొని సంబంధిత కార్ యొక్క షోరూమ్కి వెళ్ళి షోరూమ్ ట్రాక్ అనేది తీసుకోండి. ప్రతి ఒక్కటి జెన్యున్గా ఉంది అని చెప్పి మీకు అనిపిస్తే, మీకు నమ్మకం వస్తే అప్పుడు వాళ్ళు చెప్పినటువంటి లొకేషన్కి వెళ్ళండి. వెళ్ళే ముందు మీతో పాటు ఒక మెకానిక్ని కూడా తీసుకెళ్ళి వెహికల్ని పర్సనల్గా ఫిజికల్గా ఇన్స్పెక్షన్ చేసుకోండి. లైక్ టెస్ట్ డ్రైవ్ కానీ, ఆయిల్ కానీ, ఏమైనా యాక్సిడెంటల్ హిస్టరీస్ ఉన్నాయా అనేది అన్ని రకాలుగా చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాతనే ఫర్దర్గా ప్రొసీడ్ అవ్వండి. నేను చెప్పే ప్రైస్ ఏది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు. ఎక్కువ తక్కువ అస్సలు ఆలోచించకండి. బండి క్వాలిటీ చూసుకోండి. వెళ్ళిన తర్వాత మీకు ప్రైస్ ఓకే అనిపిస్తే ఓకే, లేదంటే మీరు ఇచ్చే ఆఫర్ మీరు ఇవ్వండి. వస్తే వస్తే, లేకపోతే లేదు, అడగడంలో అసలు అయితే తప్పలేదు. అండ్ మీకు ఫైనాన్స్ కావాలంటే ఫైనాన్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. సో ఆలస్యం చేయకుండా వీలైనంత వరకు వీడియో చూస్తున్న వాళ్ళంతా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసే ప్రయత్నం చేయండి. దానివల్ల ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి తీసుకునే ప్రయత్నం చేస్తారు. సో అట్లనే ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే మనం రెగ్యులర్గా అప్డేట్స్ ఇస్తుంటాము. మీకు మనం అప్లోడ్ చేసే వీడియోలు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. దానివల్ల మీరు కూడా మిస్ అవ్వకుండా ఇమీడియట్గా రియాక్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే బెల్ ఐకాన్ ప్రెస్ చేయకపోతే ఏమవుతుందంటే మనం వీడియో పెట్టిన తర్వాత టూ త్రీ డేస్కి మీకు నోటిఫికేషన్ వస్తుంది. దానివల్ల వెహికల్ ఉండొచ్చు, అప్పటి వరకు సేల్ అవ్వచ్చు. ఒకవేళ సేల్ అవుతే మంచి వెహికల్ని మిస్ అయినట్టు ఫీల్ అవుతారు. అందుకనే సో ఆలస్యం చేయకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేసి పెట్టుకోండి. సో ఈ వెహికల్ చూసుకున్నట్లయితే Toyota Innova Crysta two point four G version, diesel engine car, manual transmission. Model చూసుకున్నట్లయితే రెండు వేల పదహారు మ్యానుఫ్యాక్చరింగ్, రిజిస్ట్రేషన్ కూడా రెండు వేల పదహారులోనే అయ్యింది.
ఈ వెహికల్ చూసుకున్నట్లయితే ఇప్పటివరకు ఒక లక్ష నలభై ఏడు వేల కిలోమీటర్లు కంప్లీట్గా షోరూమ్ ట్రాక్తో అయితే డ్రైవ్ అయిపోయింది. అండ్ వెహికల్ చూసుకున్నట్లయితే ఇది మైగ్రేటెడ్ వెహికల్, అదర్ స్టేట్ నుంచి మన తెలంగాణకి మైగ్రేట్ అయ్యింది. అట్లనే తెలంగాణ రోడ్ ట్యాక్స్ కూడా పే చేయడం జరిగింది. సో మీరు తీసుకుంటే మీరు ఎలాంటి వన్ రూపీ కూడా రోడ్ రోడ్ ట్యాక్స్ అయితే పే చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ టూ త్రీ థౌజండ్లో మీ నేమ్ మీ మీ మీదకి నేమ్ ట్రాన్స్ఫర్ అయిపోతుంది. సో టైర్ల విషయానికి వస్తే టైర్లు కూడా నాలుగు టైర్లు మంచి కండిషన్లు ఉన్నాయి అంటున్నారు. ఇన్సూరెన్స్ అయితే రీసెంట్గా ఎక్స్పైర్ అయిపోయింది. సో వెహికల్ అయితే మనకి హైదరాబాద్లో ఉన్నది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ నచ్చినట్లయితే కనుక ఓనర్ నెంబర్ టైటిల్లో ఉంటే ఓనర్ కాల్ చేయండి, లొకేషన్ తెలుసుకోండి. లొకేషన్ దగ్గరికి వెళ్ళి పర్సనల్గా ఫిజికల్ ఇన్స్పెక్షన్ చేసుకున్న తర్వాత ఫర్దర్గా ప్రొసీడ్ అవ్వండి. వెహికల్ యొక్క ధర విషయానికి వస్తే ఈ వెహికల్కి పదిహేను లక్షలు చెప్తున్నారు. అది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు, వెళ్ళి మాట్లాడితే చాలా వరకు తగ్గిస్తారు. ఫస్ట్ మీరు లైవ్లో వెహికల్ని చూడండి, చూసిన తర్వాత అప్పుడు ఫర్దర్గా ఫిక్స్ అవ్వండి. సో వీడియోస్ వాళ్ళంతా వీలైనంత వరకు ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేసే.